హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్లకు వేధింపులు తప్పవనే చర్చ మరోసారి తెరపైకి వచ్చింది. నటి Sanjana Galrani తన కెరీర్లో ఎదుర్కొన్న చేదు అనుభవాన్ని బయటపెట్టింది. ఓ కన్నడ సినిమా షూటింగ్లో హీరో తన చేతులను గట్టిగా పట్టుకుని ఎలా వేధించాడో వివరించింది. సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్లకు వేధింపులు తప్పవనే టాక్ ఇప్పటికీ ఉంది. ఎన్నో ఆశలతో ఇండస్ట్రీలోకి అడుగుపెడితే అవకాశాల పేరుతో కొంతమంది, అవసరాలకు మరికొంతమంది వారిని ఇబ్బందికి గురిచేస్తూనే ఉంటున్నారు. టాలెంట్తో ఛాన్స్ దక్కించుకుని షూటింగ్కి వెళ్తే అక్కడ కూడా వేధింపులు తప్పవు. చాలామంది అలాంటి వేధింపులను భరించలేక ఇండస్ట్రీనే వదిలేశారు. కొంతమంది మాత్రమే వాటిని ధైర్యంగా ఎదుర్కొని కెరీర్ పరంగా ముందుకు సాగారు. అలాంటి వారిలో Sanjana Galrani ఒకరు. తన కెరీర్లో ఎంతోమందితో వేధింపులు ఎదురయ్యాయని, వాటిని ఎదుర్కొని ముందుకు సాగడం వల్లే ఈ స్థాయిలో ఉన్నానని చెబుతోంది. తెలుగు, తమిళ, కన్నడలో పలు చిత్రాలతో అలరించిన ఈ బ్యూటీ ఇప్పుడు బిగ్ బాస్ తొమ్మిదో సీజన్లో పాల్గొని బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరైంది. ప్రస్తుతం ఈ నటి బిగ్ బాస్ హౌజ్లోనే ఉంది. అయితే ఈమెకు సంబంధించిన ఓ పాట ఇంటర్వ్యూ ఇప్పుడు వైరల్గా మారింది. అందులో ఆమె కెరీర్లో ఓ హీరోతో ఎదురైన ఇబ్బందిని పంచుకుంది. కన్నడ సినిమా షూటింగ్లో ఓ హీరో తనను టార్చర్ చేశాడట. తన చేతులను పట్టుకుని గట్టిగా నొక్కాడట. నొప్పిగా ఉందని చెబితే మ్యానేజ్ చేసుకో అని దురుసుగా మాట్లాడినట్లు సంజన చెప్పింది. కన్నడలో ఓ సినిమా షూటింగ్ నాకు ఇబ్బందిగా అనిపించింది. పేరు చెప్పలేను, కాని ఓ హీరో నన్ను టార్చర్ పెట్టాడు. ఆ మూవీ డైరెక్టర్తో అతనికి గొడవలు జరుగుతున్నాయి. అదే సమయంలో షూటింగ్ జరపగా హీరో వచ్చిన నా చేతులు గట్టిగా నొక్కాడు. వాస్తవానికి ఆ సీన్లో హీరో నా చేతులు పట్టుకుని ముందుకు మూవ్ అవ్వాలి. కాని ఆయన కోపంతో వచ్చి గట్టిగట్టిగా నొక్కాడు. నొప్పిగా ఉందని చెబితే మ్యానేజ్ చేసుకో అని సీరియస్ లుక్తో చెప్పాడు. నేను కాసేపు షూటింగ్నే ఆపేశా. నేను దెబ్బలు తినడానికి రాలేదు. ఇదేం యాక్షన్ సీన్ కాదు. నేను విలన్ కాదు. ఈ సీన్కి తగ్గట్టుగా నీ మైండ్ సెట్ మార్చుకో. ఆ తర్వాతే షూట్ చేద్దామని అరగంట తర్వాత మళ్లీ ఆ సీన్ చేశాం. ఇలాంటి క్రాక్ ఉన్నవాళ్లు అప్పుడప్పుడు దొరుకుతారు. వారిని పట్టించుకోకుండా మన పని చేసుకుని పోవాలి అని సంజన చెప్పుకొచ్చింది. టాలీవుడ్ చిత్రం సోగ్గాడు ద్వారా ఇండస్ట్రీలోకి అడుగుపెట్టిన సంజన తమిళంలో ఒరు కదల్ సేవిర్తో తొలి విజయం అందుకుంది. పూరీ జగన్నాథ్ దర్శకత్వంలో ప్రభాస్ హీరోగా వచ్చిన బుజ్జిగాడు చిత్రం సంజన జీవితాన్నే మార్చేసింది. ఆ తర్వాత పోలీస్ పోలీస్ సత్యమేవ జయతే దుశ్శాసనయమహో, యమముగ్గురు లవ్ you, బంగారం అవును రెండు, సర్దార్ గబ్బర్ సింగ్ లాంటి తెలుగు చిత్రాలతో పాటు తమిళ, కన్నడ సినిమాల్లోనూ హీరోయిన్గా నటించింది.
సినిమా రంగంలో వేధింపులు కొత్త కాదని, వాటిని ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగడమే ముఖ్యమని సంజనా మాటలు స్పష్టం చేస్తున్నాయి. ఆమె అనుభవం ఎంతోమందికి స్ఫూర్తినిస్తుంది.